అంటే చాలు ఒక vibrant information, vibrant situation create అవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఫార్మా ఇండస్ట్రీ బాగా వేళ్ళూనుకుంది. మనం బాంబేతో కంపేర్ చేసుకున్నా కూడా ఏ విషయంలోనూ మనం తక్కువ లేము అన్నట్టుగానే అనిపిస్తుంటుంది. ఎందుకంటే వెరైటీ ఆఫ్ ఫార్మా కంపెనీస్ ఇక్కడ ఉన్నాయి, టాప్ కంపెనీస్ ఇక్కడ ఉన్నాయి. మరి ఇన్ని పెద్ద పెద్ద కంపెనీస్ ఉన్నప్పుడు దానికి ల్యాబొరేటరీకి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ కానీ అన్నీ ఉండాలి. కాబట్టి అదేవిధంగా ఇండస్ట్రీ కూడా, ల్యాబొరేటరీ ఎక్విప్మెంట్ ఇండస్ట్రీ కూడా బాగానే దానికి ఈక్వల్గా పోటీగా పెరిగింది. ఈ అనలిటికా ఎనకాన్ ల్యాబ్ ఎక్స్‌పో ఎవ్రీ ఇయర్ వాళ్ళు కండక్ట్ చేసుకుంటున్నప్పుడు ఇది కూడా గ్రాడ్యువల్గా లాస్ట్ పదేళ్లలో కూడా కంపేర్ చేసుకుంటే వీళ్ళ ఫుట్ ప్రింట్ కూడా బాగా పెరిగింది. ఇది ఒక మంచి వేదికగా అన్ని కంపెనీలు వాళ్ళంతన వాళ్ళు పార్టిసిపేట్ చేసుకుంటూ వాళ్ళ ప్రోడక్ట్స్ని డిస్ప్లే చేసుకుంటూ ఎంతవరకు ఫార్మా ఇండస్ట్రీస్కి ఉపయోగపడుతున్నాయి, ఎంతమంది ఎంత ఎన్ని అప్లికేషన్స్ వీళ్ళ ఈ కొత్త కొత్త టెక్నాలజీ ద్వారా వాళ్ళు అందిస్తున్నారు. ఎందుకంటే డెవలప్ అవుతున్నప్పుడు ప్రతి కంపెనీ డెవలప్ అవుతున్నప్పుడు కన్వెన్షనల్ నుంచి ఆటోమేటిక్గా మారుతున్నప్పుడు టెక్నాలజీ కూడా వాళ్ళు వాడుకోవాలి, లేకపోతే ఆ స్పీడ్ అందుకోలేరు. కాబట్టి ఇటువంటి న్యూ టెక్నాలజీ జర్మనీ నుంచి కానీ, లేకపోతే మిగతా యూరోప్ కంట్రీస్ కానీ, యుఎస్ నుంచి కానీ ప్రోడక్ట్స్ అన్ని డిస్ప్లేలో ఉంటాయి. అది మార్కెటింగ్ అవ్వచ్చు, మ్యానుఫ్యాక్చరింగ్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఆ ప్రోడక్ట్స్ని వాళ్ళకి ఎంత అవసరమో డిస్ప్లే చేసినటువంటి వెండర్స్ కూడా కస్టమర్స్ అవసరం. కాబట్టి ఒక కామన్ ప్లాట్ఫామ్ మీద ఈ రెండు ప్రోడక్ట్లు డిస్ప్లే అవుతున్నాయి. ఈ రెండు రిక్వైర్మెంట్లు మీట్ అవుతుండటంలో అనలిటికా ఎనకాన్ సక్సెస్ఫుల్ అవుతుంది. మేము కూడా అదే ఆ పంధాని తీసుకుంటూ మా ప్రోడక్ట్స్ కూడా డిస్ప్లే చేసుకుంటూ మా బిజినెస్ కూడా ఇంప్రూవ్ చేసుకోవడం అవుతుంది. రెస్పాన్స్ ఇవాళ యాక్చువల్గా మేము జనరల్గా ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే ఫస్ట్ రోజున మార్నింగ్ సెషన్ ఉండదు అనుకున్నాము, కానీ సర్ప్రైజింగ్గా ఇవాళ కూడా బాగానే ఉంది. ఎందుకంటే వీళ్ళు కొద్దిగా అడ్వర్టైజ్మెంట్ బాగానే చేశారు. ఎయిర్పోర్ట్స్లో కూడా చూశాను నేను, మిగతా పేపర్స్లో కూడా చూశాను, ఫ్రంట్ పేజ్లో చేశాను. కాబట్టి ఇది ఒక్కటే మనకి హైదరాబాద్లో ఉండేటువంటి మంచి షో అని అనిపిస్తుంది నాకు. దాని మూలంగా ఇవాళ రెస్పాన్స్ ఫస్ట్ సెషన్ కూడా బాగానే వచ్చింది. మూడు రోజులు బాగానే ఉండొచ్చుందని అనుకుంటున్నాం. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా మేము సాటిస్ఫై అయ్యాం. ఇప్పుడు ఈ సంవత్సరం ఏంటంటే ఫస్ట్ హాఫ్ వచ్చారు కాబట్టి బహుశా రేపు ఎల్లుండి కూడా జనాలు వస్తారు అనుకుంటున్నాను. స్టూడెంట్స్ రెస్పాన్స్ అంటే ఫార్మసీ కాలేజీ వాళ్ళు వాళ్ళు ఏ విధంగా దీన్ని యూటిలైజ్ చేసుకుంటారు అనేది ఇంపార్టెంట్. ఇది చాలా మంచి డ్రైవ్ వాళ్ళకి, స్టూడెంట్స్కి ఇంత టెక్నాలజీ అనేది వాళ్ళ కాలేజీలో చూపించరు కాబట్టి ఈ పర్టికులర్ ప్లాట్ఫామ్ మీద వాళ్ళు రావటానికి జనరల్గా అంటే సెకండ్ డేనో లాస్ట్ డేనో వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. మరి ఈసారి ఎట్లా ఇస్తున్నారో తెలియదు, ఎప్పుడు వస్తారో తెలియదు. కానీ బట్ స్టూడెంట్స్ అనేది వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు యూటిలైజ్ చేసుకోవాలి ఈ platform. Thank you very much.